Hello friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. దానికంటే ముందు ఏంటంటే నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో ఫుల్గా చూడండి, అదేవిధంగా లైక్ కూడా చేయండి. సో ఈ వీడియో అయితే నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నానండి. సో నాకు ఇప్పుడైతే కుదిరింది. ఎందుకంటే నా పట్టీలు అయితే విరిగిపోయాయి, అదేవిధంగా పాప కూడా మువ్వలు అయితే రాలిపోయాయి. సో నేను ఎప్పటి నుంచో ఇవి మార్పిచ్చేసుకొని కొత్తవి అయితే తీసుకుందాం అనేసి అనుకుంటూ ఉన్నానండి. కానీ నాకు అస్సలు టైం సరిపోవట్లేదు. అదేవిధంగా ఏంటి అంటే అమౌంట్ కూడా వీటి కోసం ఎత్తిపెట్టుకోవడం, నేను దేనికో దానికి ఖర్చు అయిపోవడం అనమాట. సో అలా జరుగుతూ ఉంది. అందుకని చాలా లేట్ అయిపోయిందండి. యాక్చువల్గా అయితే నేను 3 మంత్స్ నుంచి అనుకుంటున్నాను అనమాట. సో ఈ పట్టీలు మార్చుకొని, అదేవిధంగా మెట్టెలు కూడా నాది ఒకటి ఇరిగిపోయిందండి. సో మెట్టెలు కూడా తీసుకుందాము అనేసి, ఎందుకంటే ఆల్రెడీ మనకు గోల్డ్ కూడా చాలా రేట్ అయితే పెరిగిపోయింది, అదేవిధంగా వెండి కూడా పెరిగిపోయిందండి. సో ఏంటి అంటే మనకు ఇంకా ఉన్న కొద్ది రోజుల్లో ఏంటి అంటే మనకు ఒక 1 lakh కూడా దాటేటట్టు ఉందన్నమాట. సో బంగారం విలువ. అందుకని ఇంకా అది పెరిగే లోపే తెచ్చేసుకుందామని చెప్పని ఈరోజు నేను ఎలాగైనా వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పని ఫిక్స్ అయిపోయాను. సో దాంతోపాటు ఏంటంటే మా అత్తమ్మవి కమ్మలు అయితే ఉన్నాయన్నమాట. సో వాటి మీదకి ఏంటి అంటే కొంచెం జాలర్ల టైప్ అయితే తెచ్చుకుందాము. ఎందుకంటే మన పాత బంగారాన్ని ఇచ్చామంటే మనమైతే ఖచ్చితంగా లాస్ అయిపోతామండి. సో అందుకని ఏంటి అంటే మన దగ్గర ఉన్న బంగారాన్ని అది అలాగే ఉంచుకొని దానికి ఏదైనా అంటే మెరుగు పెట్టించుకొని అయినా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇవి అంటే ఆల్రెడీ ఇద్దరు పాపలు ఉన్నారు కాబట్టి సో ఎవరికో ఒకరికి యూజ్ అవుతుంది, లేదు అంటే మనమైనా పెట్టుకోవచ్చు అని చెప్పి అనేసి నేను వాటికి జాలర్లు అయితే తీసుకుందామని చెప్పి నేను మార్పించలేదండి. ప్రస్తుతానికైతే ఈ గొలుసులు అదేవిధంగా మెట్లు మాత్రమే నేను మార్చేసి కొత్త తీసుకుందాం అనుకుంటున్నాను. సో అదేవిధంగా వీటికి జాలర్లు అయితే తెచ్చుకుంటాను. ఖచ్చితంగా అయితే కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో కూడా వస్తూ ఉంటాయండి. యాక్చువల్గా ఏంటంటే మనం అంటే జాయ్ ఆలుక్కాస్ కానీ అదేవిధంగా లలిత జ్యువెలర్స్ కానీ అంటే పెద్ద పెద్ద షాప్స్కి అయితే వెళ్ళాము అంటే అక్కడ మనకేంటంటే పాత బంగారం మీద మనకు తరుగు కూలీ కూడా వేస్తారనమాట. సో ఆ ఛార్జెస్ కూడా మన మీదే వేస్తారు. అందుకని ఏంటంటే నేను ఆ షాప్కి అయితే వెళ్ళకుండా అంటే తెలిసిన అన్న మాకు ఏంటి అంటే గోల్డ్ ఇస్తూ ఉంటాడనమాట. సో అప్పు అయితే ఇస్తూ ఉంటాడు. అన్న దగ్గర ఏంటంటే కొంచెం సగం అమౌంట్ కట్టేసి మిగతా అమౌంట్ ఏంటంటే నెల నెల పే చేసుకునేటట్టు తీసుకుంటూ ఉంటాను అనమాట. సో అక్కడ ఐటమ్స్ కూడా బాగుంటాయండి, చాలా రకరకాల మంచి డిజైన్స్ కూడా ఉంటాయి అన్నమాట.
సో నేనైతే ఇప్పుడు ఆ షాప్కి అయితే వెళ్ళిపోతున్నాను. మీకు ఇక్కడ అడ్రస్ ఏంటి అంటే మనకు ఇదైతే చిన్న బజార్లో వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న షాప్స్లే అండి, అన్ని చిన్న చిన్న షాపులే అనమాట. సో గోల్డ్ షాపులన్నీ చిన్నగానే ఉంటాయి. ఈ చిన్న బజార్ అంటేనే మనకు చాలా చిన్న షాపులు వస్తాయన్నమాట. సో ఫైనల్గా అయితే ఇప్పుడు షాప్లోకి అయితే వచ్చేసాము. ఇదేనండి షాపు. మనకేంటి అంటే ఐటమ్స్ ఏ ఐటెం కావాలో చెప్తే ఆ అన్న వెళ్ళి తీసుకొస్తారనమాట. అంటే వాళ్ళు ఏంటంటే అంటే దొంగలు అట్లా పడతారని చెప్పని భయానికి ఏంటంటే ఎక్కువ వస్తువులు ఏంటంటే ఇక్కడ పెట్టుకోరన్నమాట. సో వాళ్ళు ఏంటంటే వేరే దగ్గర సపరేట్ పెట్టుకుంటారు. మనకి ఏ వస్తువు కావాలో చెప్తే దాన్ని బట్టి మోడల్స్ అన్నీ తీసుకొస్తారనమాట. అప్పుడు మనం సెలెక్ట్ చేసి అది తీసుకోవచ్చు వస్తువు. సో ఫైనల్గా అయితే ఇదేనండి షాప్ అయితే. చిన్న షాపే కానీ చాలా మంచి మోడల్స్ అయితే ఉంటాయి. సో మనకేంటంటే మెయిన్ అయితే పట్టీలన్నీ ఇక్కడే ఉన్నాయి. వాళ్ళు పట్టీలు అయితే తేనవసరం లేదు, ఓన్లీ గోల్డ్ మాత్రం బయట నుంచి తీసుకొస్తారు. ఆల్రెడీ మనకు వెండి వస్తువులు అయితే ఇక్కడే ఉంటాయన్నమాట. సో ఫైనల్గా అయితే మనము ఇంకా చూసేద్దామండి. ఎందుకంటే మెయిన్గా నేను పట్టీలు అండ్ మెట్టెలు అయితే తీసుకుందామని వచ్చాను. సో చూస్తున్నానండి. పాపకైతే ముందు సెలెక్ట్ చేసేద్దామని చెప్పని చిన్న పాపకి తీసుకుంటున్నాను. సో ఏంటంటే రకరకాల మోడల్స్ ఉన్నాయండి, కానీ ఏది తీసుకోవాలో ఏం అర్థం కావట్లేదు అనమాట. ఎందుకంటే పెద్ద పాపకైతే ఎక్కువ చుట్టూ మువ్వలు ఉండేటివైతే తీసుకున్నాను. సో నాకు ఆ టైపే కావాలి మమ్మీ, అక్కకైతే గల్ గల్ అంటుంటాయి నడిస్తే, సో నాకైతే మామూలుగా అసలు మువ్వలే ఉండవు అని చెప్పని అనిందనమాట. సో అందుకని తనకు కూడా చుట్టూ మువ్వలు ఉండేటివి తీసుకుందాము. సో ఎందుకంటే చిన్నపిల్లలు చిన్నప్పుడే కదండి వేసుకుంటారు. సో వాళ్ళు ఏంటంటే వేసుకొని నడిచినప్పుడు గలగల్ అంటుంటే వాళ్ళకి అదొక సంతోషం అనమాట. సో అందుకని నేనేంటంటే పెద్ద పాప లాంటివి చిన్నదానికి కూడా తీసుకుందాం అని చెప్పనేసి నేను సెలెక్ట్ చేస్తున్నాను. తనవి పాతవి ఏంటి అంటే అక్కడక్కడ మువ్వలు వస్తాయన్నమాట. ఇప్పుడు కొత్త తీసుకునేటివి ఏంటంటే చుట్టూ ఇలా మువ్వలు అయితే వస్తాయన్నమాట. ఇదైతే ఓల్డ్ మోడలే అండి. కాకపోతే ఏంటి అంటే చిన్నప్పుడే వాళ్ళు వేసుకుంటారనమాట. పెద్ద అయిన తర్వాత ఏంటంటే మరీ ఎక్కువ సౌండ్ వస్తుందని చెప్పని ఒక్క మువ్వు ఉన్నట్టువే తీసుకుంటారు కాబట్టి, సో చిన్నప్పుడే కదా వేయాలి ఏదైనా సరే అనేసి నేను మళ్ళీ ఈ టైపే తీసుకుంటున్నాను అనమాట. సో ఇవైతే చాలా బాగున్నాయండి. వెండి కూడా ఏంటి అంటే మనకు 1 గ్రాము వచ్చి 100 రూపాయలు పడుతుంది అనమాట. వెండి కూడా చాలా విపరీతంగా అయితే పెరిగిపోయిందండి. సో ముందు ముందు అయితే ఇంకా చాలా ఎక్కువ కూడా పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఏంటంటే ఈ మోడల్ అయితే నేను తీసుకుంటున్నానండి. యాక్చువల్గా అయితే ఈ మోడల్ నాకు ఆల్రెడీ ఉంది, కానీ నేను అవి నాకు బాగా నచ్చాయండి. అందుకని నేను మళ్ళీ ఇవే తీసుకుంటున్నాను అనమాట. సో నాకు బాగా నచ్చాయి ఈ మోడలు. అదేవిధంగా పాప కూడా నాకు బాగా నచ్చాయండి. సో అందుకని ఇవే తీసుకుంటున్నాను అనమాట. ఇవైతే నేను తీసుకుంటున్నాను, ఇవైతే పాపకు తీసుకున్నాను.
చాలా రేట్ అయితే ఉందండి. అసలు తీసుకోవడం ఏమో తీసేసుకున్నాను కానీ రేటు చూస్తే మాత్రం చాలా ఎక్కువ అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు ఇంకా కూడా పెరుగుతుంది అని అంటున్నారు. ఇవైతే నావి పాతవండి. ఈ పాతవైతే ఎంత రేటుకు పోతాయో తెలీదు. సో ఈ కొత్తవైతే మాత్రం చాలా రేటు వేసేటట్టే ఉన్నారనమాట. చూస్తున్నా అండి, చాలా రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి. సో నాకు ఇవి నచ్చాయని నేను పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా మెట్లు అయితే తీసుకోవాలి. సో మెట్లు కూడా నావి బాగా అరిగిపోయి ఇరిగిపోయిందండి. సో అందుకని మెట్లు అయితే తీసుకుందాం అనుకున్నాను. ఇవేంటంటే ఇట్లా ఈ టైప్ అయితే నాకు అసలు నచ్చదండి. ఫైనల్గా అయితే నేను అంటే ఓన్లీ సింపుల్గా రింగ్ టైప్ ఉండేటివైతే అంటే పెద్దవాళ్ళు వేసుకుంటారని చెప్పని నేనైతే తీసుకోలేదు. కానీ చూస్తున్నాను, మెట్లు అయితే ఇవే మోడల్స్ ఉన్నాయని చెప్పారు. సో నాకు ఇక్కడేం మెట్లు అంతగా అనిపించలేదు అనమాట. కానీ కాళ్ళకి పెట్టుకోవడం ఏంటంటే మనం అనుకుంటాం కానీ సో మనకి రింగ్స్ టైప్ ఉండేటివి బాగుంటాయండి. అవి కూడా పర్మనెంట్గా అయితే ఉండిపోతాయి అన్నమాట. ఏమి అరగవు, ఏమీ ఉండదండి, ఏం కాదు. సో మనకు కొంచెం మోడల్ టైప్గా తీసుకున్నామంటే అవి ఖచ్చితంగా అరిగిపోతాయండి. సో మనకు ఫ్యూచర్లో మంచిగా బాగుండాలంటే రింగ్స్ టైప్ తీసుకోవడమే బెటరు. కానీ ఏంటంటే అవి ఎప్పుడు యూస్ చేయలేదు కాబట్టి నేను ఆ టైప్ అయితే తీసుకోలేదు. ఫైనల్గా ఇవైతే నచ్చాయండి నాకు, ఈ టైప్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. సో అవైతే తీసుకున్నాను అండి. తర్వాత ఏంటి అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు కమ్మల మీదకి జాలర్లు అయితే తీసుకోవాలని చెప్పి. సో ఇప్పుడంటే మనకు 1 గ్రామ్ గోల్డ్ అయితే ఇవాళ రేట్ అయితే 9018 రూపాయలు అయితే ఉందండి. సో అస్సలు నాకు భయం వేసింది తీసుకోవాలన్నా కానీ. కాకపోతే ఏంటి అంటే ఇంకా రాబోయే రోజుల్లో ఏంటి అంటే గోల్డ్ అయితే చాలా విపరీతంగా అయితే పెరిగిపోతుందండి. సో అందుకని నేనైతే డేర్ చేసేసాను, ఎంతైనా అవన్నీ తీసేసుకుందాము అని చెప్పని. ఎందుకంటే అలాగే పోతుందండి, లక్ష కూడా వచ్చేస్తుంది అనమాట గోల్డ్ రేటు. సో మనం సైలెంట్గా ఉండే కొద్దీ ఫైనల్గా అయితే నేను ఈ మోడల్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. అంటే అన్న చూపిస్తున్నారు నీకు నచ్చిందే తీసుకో అని. సో ఇవైతే బాగున్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే కమ్మలు కొంచెం పెద్దగా ఉన్నాయండి. సో వాటికి ఏంటంటే జాలర్లు కూడా కొంచెం పెద్ద సైజు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందని చెప్పని నేను ఆ టైప్ అయితే తీసుకుంటున్నాను. సో నాకు బాగా బాగా నచ్చాయండి. 3 మువ్వల టైప్ అనమాట తీసుకున్నాను. చాలా బాగున్నాయి. ఇవంతా ఏంటంటే కొంచెం చిన్న చిన్నగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో చూడండి, ఇదైతే చాలా చిన్నదిగా అన్నట్టు అనిపిస్తుంది, అంతగా నాకు లుక్ ఏం అనిపించలేదు. సో నేను అది తీసుకోలేదు. ఇవైతే ఫైనల్గా నేను ఇవైతే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇవండి కమ్మలు కూడా వేసి చూసినప్పుడు చాలా బాగుందన్నమాట. సో నాకు చాలా బాగా నచ్చాయి. ఇవైతే మనకు వెయిట్ అయితే చెక్ చేస్తే అండి 2.410 మిల్లీగ్రామ్స్ అయితే ఉందన్నమాట. సో నాకు మనకు గ్రామ్ వచ్చి 9,018 రూపాయలు అంటే దాన్ని బట్టి వేసుకోండి. నాకు ఈ జాలర్లు మాత్రమే 22,030 రూపాయలు అయితే పడిపోయిందండి. సో చాలా ఎక్కువ అనిపించేసింది అనమాట. కాకపోతే ఏంటంటే ఇంకా మనం లేట్ చేసే కొద్దీ ఏంటి గోల్డ్ అయితే 1 lakh దాకా పెరిగిపోతుందని చెప్పని నేను కొనేసుకున్నాను. ఫైనల్గా అయితే నేను తీసేసుకున్నానండి. ఇంకా కానీ బాగా నచ్చాయి. ఎందుకంటే ఎప్పటికైనా మనకు గోల్డ్ అనేది ఉంటే చాలా మంచిదన్నమాట. సో అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మనకు ఫ్యాన్సీ టైప్ కూడా మనకు ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా మంచి మంచి మోడల్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. సో చాలా బాగున్నాయి కూడా, మంచి మంచి డిజైన్స్ కూడా ఉన్నాయండి. కావాలంటే మీరు చూడండి. ఎప్పుడైనా మీకు గోల్డ్ కొనుక్కోవాలి అని అనుకుంటే ఇలా షాప్స్లో అయితే ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మనకు ఏ మోడల్ కావాలని ముందుగా చెప్తే వాళ్ళు అన్నీ తీసుకొచ్చి మనకైతే చూపిస్తారండి. సో మనం మంచి మంచి మోడల్స్ అయితే ఉంటాయి. చిన్న షాప్ కదా ఏమి ఉండవేమో అనుకుంటున్నారు, అట్లా ఏం లేదండి. కొన్ని వస్తువులు మాత్రమే ఇక్కడ, అంటే కొన్ని ఐటమ్స్ మాత్రమే ఉంటాయి. మిగతా చాలా వరకు ఏంటంటే వాళ్ళు వేరే దగ్గర అయితే పెట్టుకుంటారనమాట. సో మనకు కావాలనుకుంటే వాళ్ళు తీసుకొచ్చి చూపిస్తారు ఫైనల్గా. కానీ నేనున్నప్పుడే చాలామంది అయితే వచ్చారండి. సో అంటే మనకు మోడల్స్ అన్నీ మంచిగా ఉండబట్టే కదా అంటే అంతమంది వస్తున్నారు. సో ఖచ్చితంగా అయితే మీరు కూడా కావాలి అనుకుంటే ఈ షాప్ని అయితే ఒకసారి విజిట్ చేసి ఖచ్చితంగా కొనుక్కోండి. అదేవిధంగా నేను చిన్న కమ్మలు కూడా తీసుకున్నానండి పాపకైతే. సో ఏంటి అంటే కొంచెం అంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి ఏంటంటే ఇవి చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట. సో అందుకని నేను పక్కన ఉన్నటివి తీసుకుంటున్నానండి. ఇవైతే నేను పెట్టుకోవడానికి తీసుకుంటున్నాను. సో చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. ఇవైతే పాప కోసం అయితే కొన్నాను అనమాట. ఇవి ఎప్పుడన్నా ఇంటి దగ్గర అంటే డైలీ వేర్కి అట్లా యూజ్ చేసుకోవడానికి ఉంటుందిలే అని చెప్పని తీసుకున్నాను. సో ఇవైతే 1 గ్రామ్ కూడా లేవండి. ఫైనల్గా అయితే ఇవన్నీ నేను తీసేసుకున్నాను. సో నేను అనుకునేది అయితే తీసేసుకున్నానండి. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, అదేవిధంగా లైక్ కూడా చేయండి. గోల్డ్ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే తొందరగా అయితే తీసేసుకోండి. ఎందుకంటే మనకు 8 గ్రాముల గోల్డ్ ఏంటంటే 1,00,000 రూపాయల దాకా మనకు దాటేటట్టు ఉందన్నమాట. సో ముందుగా కొనుక్కోవాలనుకున్నప్పుడు తొందరగా అయితే తీసేసుకోండి. సో ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks.